డైరెక్టర్ Danush మరియు Sandeep Kishan కాంబినేషన్ లో బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన raayan సినిమా ఈ రోజు ఈవినింగ్ షోలతో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంటోంది. మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర గురువారం రోజు raayan సినిమా ఇరవై ఐదు లక్షల రేంజ్ లో షేర్ ని సాధించగలిగింది.
రోజు
ఇప్పటి వరకు కేవలం తెలుగు లాంగ్వేజ్ లో ఐదు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా మరో ఇరవై లక్షల షేర్ ని సాధిస్తే బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయిపోతుంది.
ఐదు
ఈవినింగ్ మరియు నైట్ షోల సినిమాకి దిమ్మ తిరిగే బుకింగ్స్ కూడా రావడంతో మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఈ రోజు సూపర్ హిట్ అయిపోతుంది.
సి
ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే తమిళనాడు నలభై తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు, మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర పది పాయింట్ ఒకటి ఆరు కోట్లు, కర్ణాటకలో ఆరు పాయింట్ తొమ్మిది ఆరు, కేరళలో మూడు పాయింట్ ఆరు ఎనిమిది, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ ఆరు నాలుగు, ఓవర్సీస్ లో ముప్పై రెండు కోట్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు నలభై ఎనిమిది కోట్ల షేర్ ని నూట ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించగలిగింది.
మన ఓవర్
ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే నలభై ఆరు కోట్ల షేర్ ని సాధించాలి. టోటల్ గా raayan సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ప్రాఫిట్స్ అయితే సాధిస్తోంది. మరికొన్ని గంటల్లో మన తెలుగు లాంగ్వేజ్ లో కూడా ఈ సినిమా సూపర్ హిట్ అయిపోతుంది. రీసెంట్ గా వచ్చిన raayan సినిమాకి ఏమాత్రం తగ్గకుండా kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర భారీ పోటీ అయితే ఇచ్చింది. మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి raayan సినిమా కన్నా పది రెట్లు ఎక్కువ కలెక్షన్లు అయితే వచ్చాయి. గురువారం రోజు ఈ సినిమా యాభై లక్షల పైగా షేర్ ని సాధించి వర్కింగ్ డేస్ లో మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. లాంగ్ రన్ లో బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా క్రియేట్ చేసిన ఆల్ టైమ్ రికార్డులను బ్రేక్ చేయడం కష్టమే అని చెప్పాలి. బాక్సాఫీస్ దగ్గర ఇప్పటికే పన్నెండు వందలకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా ఈ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ హిందీ బాక్సాఫీస్ దగ్గర మరో ఎపిక్ రికార్డుని నమోదు చేయబోతోంది. బాక్సాఫీస్ దగ్గర ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ అయిన ఈ సినిమా సునామీ కలెక్షన్లు సాధించి నూట అరవై ఐదు కోట్ల ప్రాఫిట్స్ తో సంచలన రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. రీసెంట్ గా వచ్చిన ఏ ఒక్క పాన్ ఇండియా సినిమాకి కూడా ఈ రేంజ్ లో ప్రాఫిట్స్ అయితే రాలేదు. అంతేకాకుండా ఈ రోజు ఈవినింగ్ మరియు నైట్ షోలకి కొన్ని ఏరియాల్లో హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడబోతున్నాయి. kalki మరియు raayan సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.